మేమందరం చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ మాకు ఇట్లా గోంగూర పప్పు చేసి పెడుతుండే. అది ఎట్లా చేసుకోవాలో ఈరోజు మీకు చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక అర్ధ గంట నానబెట్టుకున్న కందిపప్పు, కొన్ని పల్లీలు, కొన్ని ఎల్లిపాయలు వేసుకొని, తగినంత గోంగూర వేసుకొని, తగినంత పచ్చిమిర్చి ముద్ద, కొద్దిగా పసుపు, కొంచెం నూనె వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకొని ఒక ఏడెనిమిది విజిల్ల వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇది కుక్కర్ అంతా ఆవిరి పోయినాక మన పప్పు గుత్తితోటి మంచిగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇట్లా ఈ ఎంపుకున్న దాంట్లో కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా దంచి ఈ ముద్దను కూరలో కలుపుకోవాలి. కొద్దిగా పల్లి నూనె వేసుకోవాలి. ఈ పప్పు కూరలో పల్లి నూనె వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ పప్పు అన్నంతో కానీ జొన్న రొట్టెతో కానీ చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ ఎప్పుడు ఈ పప్పు చేసినా మాకు అందరికీ జొన్న రొట్టె చేసి పెడుతుండే, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.